మనం మన ఏదో మన గొప్పతనం ఏం కాదు, నువ్వు తీసుకుని వచ్చి నా గురించి ఫేస్బుక్లో లైవ్ పెట్టావు. నిన్న కూడా మన కుర్రోళ్ళు చెప్తా ఉన్నారు. ఆ లైవ్ పెడితే ఆ లైవ్ పెట్టిన దాంట్లో పన్నెండు వేలు పదమూడు వేలు మంది చూసారంట. అదే నేను నువ్వు పెట్టిన అరగంట తర్వాత గంట తర్వాత నేను పెట్టా, నేను పెట్టిన తర్వాత ఐదు లక్షల పై మంది చూశారు. అది నీ రేంజు, ఇది నా రేంజు. నువ్వు పెడితే పది పన్నెండు వేలు మంది చూస్తున్నారు, నేను పెడితే ఐదు లక్షల పై మాట ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏదో నువ్వు కూడా పోల్ చేసుకోవడమే, ఏదో తమరి ఫేస్ చూసి తమరేం ఇక్కడ గెలవలా, ఫస్ట్ అది తెలుసుకోండి. ఇందులో కూడా మాకు రకరకాల అనుమానాలు ఉన్నాయి. నువ్వు అయ్యింది కేవలం ఒక ఎమ్మెల్యే బాబు, ఎమ్మెల్యే నెల రోజులు కాలా. ఎమ్మెల్యే అంటే ఒక ఒక ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదులో నువ్వు ఒకటివి. నువ్వేదో ఒక సీఎం కిందో డిప్యూటీ సీఎం కిందో మాట్లాడుతూ ఉన్నావు. అదే అడుగుతున్నానండి, ఇప్పుడు విభజన హామీల గురించి చర్చ తక్కువ, రవాణా గురించి లేకపోతే ఆ డ్రగ్స్ అంశాలు ఏదైతే ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి అన్నాయో వాటి గురించి ఎక్కువ టైం స్పెండ్ చేశారని తెలిసింది.